మనం సత్యవేడు మండలం వైసీపీ కన్వీనర్ కె సుశీల్ కుమార్ రెడ్డి గారితో మనం ఉన్నాం. అదేవిధంగా వాళ్ళ వైఫ్ ప్రతిమా సుశీల్ కుమార్ రెడ్డి కూడా ఇక్కడ ఎంపీపీగా పనిచేస్తుంది. అదేవిధంగా ఇతను గతంలో గత రెండు సార్లు అంటే గత 10 సంవత్సరాలుగా మండల వైసీపీ పార్టీ అధ్యక్షులుగా ఇక్కడ కొనసాగుతున్నారు. సుశీల్ కుమార్ రెడ్డి నమస్తే.
నమస్తే అన్న.
చెప్పండి, ఇప్పుడు ఎలక్షన్ జరుగుతోంది, చివరి అంకానికి వచ్చింది ఆల్మోస్ట్.
అవును.
ఎలా ఉంది మీ పార్టీ పరిస్థితి, ఎలా ఉంది?
అన్న, మా పార్టీ పరిస్థితి బ్రహ్మాండంగా ఉంది. ప్రజలు బ్రహ్మరథం పడతా ఉన్నారు. ఏ గ్రామానికి ప్రచారానికి వెళ్ళినా, ఎందుకంటే సత్యవేడు మండలంలో నిన్ననే ప్రచారం కూడా కంప్లీట్ చేసుకోవటం జరిగింది. పూర్తిగా జగనన్న ఇచ్చిన సంక్షేమ పథకాలు మహిళలకి, పిల్లలకి, అమ్మఒడి కార్యక్రమాలు కానీ ఇలాంటి అనేక కార్యక్రమాలు వచ్చి ప్రజలకి రీచ్ అయ్యింది. వాళ్ళందరూ కూడా మన ప్రీతం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వలన మరియు ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం వలన లబ్ధి పొందారు. కాబట్టి వాళ్ళందరూ కూడా జగనన్న రుణం తీర్చుకోవాలి, మళ్ళా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేయాలి అనే కంకణం కట్టుకుని ఉన్నారు. అది మాకు ప్రస్ఫుటంగా కనబడతా ఉంది. గత వారం 10 రోజులుగా అయితే ఇంకా కూడా క్లియర్గా ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజలు నిరాజనం, మా ఎమ్మెల్యే అభ్యర్థి నూకతోటి రాజేష్ అన్న గారి ప్రచార కార్యక్రమంలో నీరాజనాలు పలుకుతుంది. ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో మేము బ్రహ్మాండమైన విజయం సాధిస్తాం. మళ్ళా
సుశీల్ రెడ్డి చెప్పండి, ఇక్కడ ఒక కన్ఫ్యూజన్ పాయింట్ ఉంది. ఎందుకంటే ఆదిమూలం ఏదైతే ఆదిమూలం గారు ఉన్నారో, ఆదిమూలం గతంలో మీతో కలిసి పనిచేశారు, మీరు చాలా సన్నిహితంగా ఉన్నారు, మిమ్మల్ని ఎంపీపీ చేసింది కూడా ప్రధానంగా ఆయనే.
చెప్పండి. ఖచ్చితంగా
సో ఇప్పుడు ఆ ఇంపాక్ట్ మీ పైన ఉంటుంది, అలాంటి ప్రభావం ఏమైనా కనిపిస్తుందా?
నా గతంలో 11 సంవత్సరాలుగా 2011 నుంచి ఆదిమూలం గారితో కలిసి పనిచేయడం జరిగింది. ఎమ్మెల్యేగా, మేము ఎంపీపీగా, నేను మండల కన్వీనర్గా 10 సంవత్సరాలు 2014 నుంచి ఈరోజు దాదాపు 2024 జనవరి వరకు కొనసాగటం జరిగింది. పనిచేశాం. జగన్మోహన్ రెడ్డి గారు, మనం ప్రీతం ముఖ్యమంత్రి గారు ఎంపీగా అవకాశం ఇవ్వటం జరిగింది. ఎందుకంటే నియోజకవర్గంలో ఉండే కొన్ని నాయకుల ఫీడ్బ్యాక్ కానీ ఐప్యాక్ సర్వేల ఫలితంగా ఎంపీగా ఇవ్వటం జరిగింది. కానీ ఎంపీగా ఎందుకో ఆయన ఎంపీ టికెట్ తీసుకోకుండా పార్టీ మారటంతో ఖచ్చితంగా మేమంతా కూడా వైఎస్ఆర్సీపీ మా పార్టీకి విజయానికి కృషి చేయాలి. విజయానికి ఎందుకంటే ఆయన డైరెక్షన్ మారి వెళ్ళటం జరిగింది. మేమందరం కూడా మా పార్టీ క్యాండిడేట్ని, మా పార్టీ అభ్యర్థిని, పార్టీని గెలిపించుకునేదానికి కంకణం కట్టుకుని తిరుగుతున్నాం.
అంటే టెక్నికల్గా చెప్పండి, గ్రౌండ్ లెవెల్లో, టెక్నికల్గా గ్రౌండ్ లెవెల్లో యాక్చువల్లీ ఆదిమూలం గారు అందరికీ తెలుసు, వైసీపీలో ఉన్న ప్రతి కార్యకర్తకు కావచ్చు, ప్రతి ఓటర్కి కావచ్చు. అది మీకేమైనా కలిసి రాని అంశమా?
నా గ్రౌండ్ లెవెల్లో ఏమైనా ఇదే మాకు ఇబ్బంది అవుతుందనేది మాకు కూడా సందేహం ఉంది. అలాంటిది పూర్తిగా లేదు. ఎందుకంటే మీరు దాదాపు నాకు తెలిసి గత వారం నెల రోజులుగా మీరు అన్ని మండలాలకు వెళ్తున్నారు, మీకు కూడా ఫీడ్బ్యాక్ తెలుస్తుంది. ఎక్కడా కూడా ఏ గ్రామంలో కూడా వైసీపీ కేడర్ అనేది కానీ, ప్రజాప్రతినిధులు కానీ, నాయకులు కానీ, కార్యకర్తలు పూర్తిగా పార్టీగా జగన్మోహన్ రెడ్డి గారి అడుగుజాడల్లో జగన్మోహన్ రెడ్డి గారి వెంటే ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు నాయకత్వంలో కూడా నియోజకవర్గ నాయకులు కానీ, మండలంలో ఉండే నాయకులు కానీ, కార్యకర్తలు కానీ అందరూ కూడా ఆయన పెద్ద ఆయన అడుగుజాడల్లో నడుస్తున్నాం కాబట్టి మాకు ఎటువంటి ఇబ్బంది లేదు.
చెప్పండి సుశీల్ రెడ్డి, ఇక్కడ గతంలో అంటే మీరు అధ్యక్షులుగా ఉన్నారు, పార్టీ అధ్యక్షులుగా ఉన్నారు, ఆదిమూలం గారు ఉన్నారు. ఉన్నప్పుడు చాలా రకాల గ్రూప్స్ ఉన్నాయి ఇక్కడ మీ పార్టీలో. మీరు చేతులెత్తేసిన పరిస్థితి, ఆ గ్రూపులంతా ఏకం చేయలేక ఇద్దరు చేతులెత్తేసిన పరిస్థితి, అటు ఎమ్మెల్యే కావచ్చు ఇటు మీరు కావచ్చు. ఇప్పుడు ఈ ఎలక్షన్లో ఎలా అందరూ సమన్వయం చేసుకుని నడుస్తున్నారా, లేదా ఆ వర్గాలు అలాగే ఉన్నాయా?
నా పూర్తిగా ఈ ఎన్నికలో నాయకులందరూ కలిసి కట్టి ఐకమత్యంగా పనిచేస్తున్నాం. గ్రూపులు అనేది కూడా విభేదాలు లేకుండా గత ఒక నెలగా ప్రతి ఒక్కరూ కూడా కలిసి పనిచేస్తున్నాం. గతంలో ఉన్న మాట వాస్తవ విభేదాలు అందులో ఏమి దాన్ని యాక్సెప్ట్ చేయాల్సిందే. కానీ మాకుండే విభేదాలు వచ్చి ఏదో వర్గ విభేదాలు, కక్షలు దాంట్లో మీద కాదు.
అంటే పార్టీలో వాళ్ళ
పార్టీలో ఒక డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్, ఆధిపత్యం కంటే కూడా డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ అనేది ఉండింది.
ఆధిపత్యం.
ఎందుకంటే ఆధిపత్యం అని కూడా చెప్పలేము మనం, డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ ఉండింది. ఇప్పుడు అందరం ఐకమత్యంతో వైఎస్ఆర్సీపీ జెండా ఎగరవేయాలనే లక్ష్యంతో పనిచేస్తూ ముందరకు వెళ్తా ఉన్నాం.
ఒక మాట చెప్పండి, మీ విజయానికి, I mean YCP విజయానికి ప్రధాన కారణం ఏమై ఉండొచ్చు?
సంక్షేమ పథకాలు, జగనన్న సంక్షేమ పథకాలే మాకు శ్రీరామ రక్ష. ఈరోజు ఎక్కడికి వెళ్ళినా డైరెక్ట్గా లబ్ధి పొందిన ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఆదరించాలనేసి ఒక దృఢమైన నిశ్చయంతో ఉన్నారు. అదే మాకు ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో మరలా మా ఎమ్మెల్యే అభ్యర్థిని రాజేష్ అన్నను కానీ, మరియు ఎంపీ అభ్యర్థి గురుమూర్తి గారిని, అదేవిధంగా జగనన్నని కూడా ముఖ్యమంత్రిగా ఖచ్చితంగా అవుతారనేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
చివరిగా చెప్పండి, సత్యవేడు మండలంలో ఎంత ఆధిక్యత రావచ్చు?
నాకు ఖచ్చితంగా 5,000 ఓట్ల మెజార్టీ ఎదురు చూస్తానన్నా. మేము గత 15 రోజుల ముందరైతే 3,000 అలా ఉంటుందేమో అనుకున్నాం. ఇప్పుడు వారం 10 రోజులుగా ప్రచారంలో 5,000 మెజార్టీ ఖచ్చితంగా సత్యవేడు నుంచి వస్తుందనేసి అనుకుంటున్నాం.
చూశారుగా, జగన్ యొక్క సంక్షేమ పథకాలే మమ్మల్ని గట్టెక్కిస్తాయి. సత్యవేడు మండలంలో సుమారు 5,000 ఓట్ల పైచిలకు మెజారిటీ సాధిస్తామని సుశీల్ కుమార్ రెడ్డి చెప్తున్నారు. Thank you.
Thank you very much. Thank you.